హాయ్ ఫ్రెండ్స్, కందికాయల సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ కందికాయలు సీజన్లో మాత్రమే దొరుకుతాయి. ఇక్కడ కాల్ కిలో కందికాయలను తీసుకున్నాను. అలాగే క్యారెట్ ముక్కలు, వంకాయ ముక్కలు తీసుకున్నాను. ఆలు, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటాయో అవి తీసుకోవచ్చు. అలాగే కొంచెం సాల్ట్, వాటర్ అనేది వేసి కుక్కర్ మూత పెట్టేసేయండి. టూ విజిల్స్ వస్తే ఈ కందికాయలు వెజిటేబుల్స్ అనేవి తొందరగా ఉడికిపోతాయి. పచ్చివే కనుక తొందరగా ఉడికిపోతాయండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లో టమోటోలు, ఆనియన్స్, వెల్లుల్లి రెమ్మలు, జీలకర్ర, ధనియా పౌడర్, ఇక్కడ ఎంటీఆర్ వారి సాంబార్ పౌడర్ తీసుకున్నాను. అలాగే చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ వేసి మసాలాను మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు సాంబార్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ కందికాయలు చూడండి, మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు రెమ్మలు, వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిర్చి వేసుకొని ఒక టూ మినిట్స్ అనేది ఫ్రై చేసుకోండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోండి, మాడిపోకుండా ఉంటాయి ఇవి. నేను దీంట్లోకి సంగటి అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆనియన్స్, టమోటోలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఉడకపెట్టుకున్న కందికాయల వెజిటేబుల్స్ అనేవి యాడ్ చేసుకోండి. రైస్లోకైనా బాగుంటుందండి. సంగటిలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. దీనికి చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకుంటున్నాను ఇప్పుడు. అలాగే ఒక స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ అనేది యాడ్ చేయండి. ముందుగా సాల్ట్ వేసింటాం కనుక కొంచెం చూసి వేసుకోండి సాల్ట్. అలాగే ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా యాడ్ చేయండి. ఒకసారి కలుపుకోండి అంతా. ఒక ఫైవ్ మినిట్స్ అనేది కుక్ చేసుకోండి. క్విక్గా సాంబార్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, సాంబార్ అనేది దగ్గర పడిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. దీనికి సాంబార్కి బెల్లం అనేది యాడ్ చేయండి. నేను ఇక్కడ నేత కొబ్బరి ఉంటే మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని ఇలా సాంబార్కి అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా నేత కొబ్బరి యాడ్ చేస్తే సాంబార్ చాలా టేస్ట్గా ఉంటుంది. సాంబార్కు బెల్లం అనేది ఎలాగో యాడ్ చేస్తారు, మీరు కొంచెం బెల్లం అనేది యాడ్ చేసుకోండి. బెల్లం యాడ్ చేయడం వల్ల సాంబార్ మరింత టేస్ట్ అనేది వస్తుంది. ఇది ఉడికిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఇది సంగట్లోకి, రైస్లోకి మంచి కాంబినేషన్. Thank you.